అభిమానం చూపించుకుంటున్నామయ్యా, మేము ఎక్కడ గొడవ పడుతున్నాము?
ఓహో, అంటే చూడడానికి ఎట్టుందంటే మీ ఇద్దరు కలిసి ఒకటి కోసం కొట్లాడుకున్నారు.
మేము గొడవ పట్టట్లా, మళ్ళీ మేము ఇద్దరం కలిసిపోతాము.
ఓహో అవునా?
ఆ అక్క చెల్లెల్లాగా
అది ఎట్టుందంటే మీ ఇద్దరు తోడి కోడలా అనుకున్నారు మీరు అది.
అంతే.
ఓహో అవునా?
లేదు, మళ్ళీ కలిసిపోతాము. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎంత ముద్దుగా ముద్దుగా మాట్లాడుకుంటాం మేము.
సరే సరే, ఓకే ఓకే, సరే ఓకే.
ఏంటంటే ఆమె తనుజ అభిమాని, నేను ఆర్మీ అభిమాని.
ఒక్క మాట ఒక్క మాట సరేనండి, ఒక్క మాట ఒక్క మాట. ఇప్పుడు వాళ్ళు బిగ్ బాస్ లో గేమ్ ఆడతారు కదా, వాళ్ళు గేమ్ ఆడతారంట.
అవును,
ఆ గేమ్ లో ఏంటంటే అంత ఫేక్ అంటున్నారు అందరూ జనాలు, టైం వేస్ట్ అంటున్నారు, రియాలిటీ అంటున్నారు, గేమ్ రియాలిటీ అన్నారు కానీ అది అది అందరూ ఫేక్ అన్నారు. మీరేమంటారు? అది అది ఫేకేనా?
ఇది ఈమెకే తెలుసు, ఎందుకంటే చాలా
ఏమంటారు మేడం, ఫేకేనా బిగ్ బాస్ అనేది?
అది ఫేక్ కాదండి,
గొప్పగా చెప్తుంది.
ఆ,
వాళ్ళు జెన్యున్ గా గేమ్స్ పెడుతుర్రు, వాళ్ళు జెన్యున్ గా ఆడుతుర్రు.
ఆ,
ఫేక్ అని అనడం అలా మనం ఒక ఎలిగేషన్ వేసే ముందు
తప్పు.
ఆ, ఆ,
ఆలోచించాలి. అంత కోట్ల షో, అంత టీఆర్పీ ఉన్న ఒక షోని అన్ని కోట్లు ఖర్చు పెట్టి సెట్ వేసి మన ముంగడికి ఒక్క టూ అవర్స్ హ్యాపీనెస్ కోసం పొద్దంతా ఎంతో స్ట్రెయిన్ అవుతాం.
ఆ.
అవును,
ఒక one and half hour episode కోసం వాళ్ళు అన్ని ల్యాక్స్ కష్టపడి మన ముందేసి వాళ్ళ ఆడే గేమ్స్ కానీ, వాళ్ళు తినే ఫుడ్ కానీ, వాళ్ళ ఫుడ్ కూడా
సరే తనుజ, ఆ, ఆ,
ఈ విషయంలో మాత్రం మీకు సపోర్ట్.
ఎంత సఫర్ అవుతారు, ఎంత సఫర్ అవుతారు ఫుడ్ గురించి కూడా.
అవునవును.
సో అవన్నీ తప్పండి, తప్పు ఎలిగేషన్స్ అయ్యొద్దు.
సరే సరే ఒక్క మాట ఒక్క మాట మేడం, లాస్ట్ మాట. తనూజ ఇమ్మానుల్ని ఆర్మీ కళ్యాణ్ అందరినీ ప్రేమిస్తున్నా అంటుందంట ఇద్దరిని.
తనుజ ప్రేమిస్తున్నా అని సుమన్ శెట్టిని తప్ప ఏ ఒక్కరిని కూడా అనలేదు.
ఆ లేదండి, మన ఇమ్మానుల్ని బ్యాడ్ గా కాస్త ప్రొవైడ్ చేసిందంట, బట్టతలని అంకుల్లో ఉండవని అలా అన్న కరెక్టేనా?
అంటే మరి ఈయన ఏడవడము, ముద్దమందారము ఇవన్నీ కామెడీ కామెడీగా చేసింది మా మీద, అది కరెక్టేనా?
ఆ అవునండి, అదంతా కామెడీ చేశాడు.
అవునండి, తనుజ కూడా చేసింది కామెడీ.
అదేం కామెడీ అంటే బట్టతలని, అంకులని, నువ్వు పని రావని,
మాటకి మాట చల్లుకు చెల్లు అయిపోయింది
మాటకి మాట చెల్లుకి
పొట్టుందని,
కదా, చల్లుకు చెల్లు అయిపోయింది.
చెల్లె అయిపోయింది.
ఆ
ఆ వాడన్నప్పుడు ఈమె అంటది,
వాళ్ళు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్,
పొట్టుందని
ఈమె అన్నప్పుడు అతను అంటాడు.
వాళ్ళు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్
తప్పేముంది?
అంటే ఒక మనిషిని అలా ఆ అంటే అలా చేయడం రాంగే కదా, ఒక అబ్బాయిని పట్టుకొని పొట్టుందని.
కాబట్టి వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. కాదు, అబ్బాయిని పట్టుకొని అంటే రాంగ్ ఎట్లయితే, అబ్బాయిని పట్టుకొని అంటే రాంగ్ అవుతుంది. కానీ అక్కడ
అదేనండి, ఇప్పుడు అలా ఒక మనిషిని ఆశ రాపడం కరెక్టేనా, రైట్ రాంగా?
అంటే ఇమాన్యుయల్ విషయంలో తనుజ ఏదైతే అన్నదో అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
ఆ ఆ
అది తన తను అనలేదు.
ఆ
తను ఏంటంటే ఒక ఫన్ వేలో వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళ బయట నుంచి కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అండి.
అనింది మేడం. ఆ
వాళ్ళు అదే ఒపీనియన్ తోని వాళ్ళు అలా గేమ్ ప్లే చేస్తూ వాళ్ళ స్ట్రాటజీ అనుకోవచ్చు.
ఆ
మనం మనం కొట్టుకొని రావద్దు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళు గేమ్ ఆడి వాళ్ళ సొంతంగా గెలిస్తే.
మరి ఆ రోజు తనుజ, ఒక మాట ఒక మాట మేడం మేడం ఒక మాట, ఆ రోజు తనుజ కళ్ళు తిరిగి కింద పడ్డప్పుడు ఇమ్మానుయేలు ఆర్మీ కళ్ళు ఇద్దరు ఏడుపు భయంకరంగా అనమాట, ఓ ఏడ్చారు, ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అని.
అవును, కళ్యాణ్ కి క్రష్, కళ్యాణ్ కి క్రష్, ఇమాన్యుయల్ ఫ్రెండ్.
ఆ ఆ
వాళ్ళ పాత కుకింగ్ ఎపిసోడ్లు ఇవన్నీ చూసుకుంటే వాళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్ అండి.
ఆ
వాళ్ళు ఎందుకు లవ్ ట్రాక్ వాళ్ళు ఇద్దరిది చేస్తారు అసలు?
అదేనండి, ఇప్పుడు లవ్ ట్రాక్ అనేది ఒకరితో చేయాలి కదా, ఇమ్మానుయేలతో చేస్తున్నారు, ఆర్మీ కళ్యాణ్ చేస్తున్నారు.
అది కాదండి, ఫైనల్ గా ఒకటి చెప్తున్నాము, అది కాదు, అమ్మ ఎవరిని ప్రేమిస్తలే.
ఇప్పుడు ఆమె ఎవరిని ప్రేమిస్తుంది?
బిగ్ బాస్ లో అయితే ఎవరిని లవ్ చేస్తలే తనుజ.
తనూజ ఎవరిని ప్రేమిస్తుంది?
తనుజ మన ఇంటి ఆడపిల్ల లెక్క మొత్తం అందరికి అయిపోయింది.
ఆ
కప్పిచ్చి పంపించేయండి. జై హింద్.
అది ఎలాగండి, అది ఎలాగ మీరు అంటారు చెప్పండి, అది ఎలాగ అంటారు అక్క మేడం?